తండ్రులారా, మీ పిల్లల మనస్సు కృంగకుండునట్లు వారికి కోపము పుట్టింపకుడి. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారని పరిశుద్ధ లేఖనములు బోధిస్తున్నాయి. కాబట్టి దేవుడు అనుగ్రహిస్తేనే గాని ఏ తల్లిదండ్రులు పిల్లలను పొందుకోలేరు. ఆయనే అనుగ్రహించాలి. మన బిడ్డలు దేవుని చేత మనకు అనుగ్రహింపబడ్డారు కాబట్టి మన కొరకు కాక దేవుని కొరకే వారిని పెంచాలి. దేవుని వాక్యంలోనూ దేవుని శిక్షణలోనూ వారిని పెంచాలి. ఇలా పెరిగినప్పుడు వారు అవిధేయులు కాక తమ తల్లిదండ్రులను ప్రేమించేవారుగాను దేవునికి భయపడేవారుగాను ఉంటారు. పిల్లలను వారి మనస్సులో కృంగుకున్నట్లు శరీరరీతిగా గద్దించక దేవుని వాక్యానుసారముగా వారిని గద్దించినప్పుడు దేవునికి ఇష్టమైన పాత్రలుగా వారు మలచబడతారు.